ఫ్రెండ్స్, ఈరోజైతే ఆలు mentham curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం అయితే నేను మీడియం సైజ్ ఆలుగడ్డని ఒక మూడు తీసుకున్నాను. వాటిని మంచిగా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఉడికించుకోవాలి. అందులో అయితే నేను కొన్ని పచ్చి బఠానీ కూడా వేసుకొని ఉడికించుకుంటున్నాను. కొద్దిగా పసుపు మరియు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర మరియు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ నేనైతే mentham ఆకుని కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని తీసుకున్న mentham ఆకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆలు అండ్ బఠానీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలా ఒక టెన్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం మరియు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.